BezawadaNewsBtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే, ఈ రోజు ఉదయం నుంచి ఒక ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ విజయవాడ సెంట్రల్లోని ప్రత్యేకంగా ముందుకు అడుగు వేస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇంకా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల పేర్లు ఖరారు చేయక ముందే బోండా ఉమామహేశ్వరరావు నేతృత్వంలో ఆయన ఫ్యామిలీ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించడం కోసం మరి అహర్నిశలు శ్రమిస్తున్నారంటానికి ప్రత్యక్ష నిదర్శనమే నిన్న జరిగిన సమన్వయ కమిటీ సమావేశంతో పాటు ఈ రోజు ఉదయం ప్రచార రథంతో అన్ని ప్రాంతాలను సందర్శించడం. మరి ఎన్నికలు ఎంతకాలం లేవు, చాలా దగ్గరలో ఉన్నాయి. ఇటువంటి సమయంలో మరి ఆయా ప్రాంతాల్లో అభ్యర్థులు బలంగా తయారవ్వాలంటే ప్రజల ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ సంబంధించిన పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు తమ ప్రచారాన్ని విస్తృతం చేశారు. ఈ నేపథ్యంలో మరి ఈయన ప్రచారం విస్తృతం చేసిన నేపథ్యంలో ఒక్కసారిగా ఇబ్బందులు కూడా మొదలయ్యాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ఎక్కడ ఏ సమావేశం జరిగినా మరి ప్రతిపక్షం అంటే ఇప్పుడు అధికార పక్షం మరి వెల్లంపల్లి శ్రీనివాస్ మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. వాళ్ళు కూడా బోండా ఉమామహేశ్వరరావుని చాలా విషయాల నేపథ్యంలో వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇటువంటి తరుణంలో బోండా ఉమామహేశ్వరరావు ఈ నియోజకవర్గంలో, ముఖ్యంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధికమైన మెజార్టీతో చంద్రబాబు నాయుడికి గిఫ్ట్ ఇస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. నిన్న జరిగిన సమావేశంలో మరి కేశినేని చిన్ని హాజరైన తర్వాత కేశినేని చిన్నిని గెలిపించాలి, నియోజకవర్గ ప్రజలందరూ గెలిపించాలని కోరటంతో ఆయన ఇక్కడ విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నారనే విషయాన్ని అయితే మాత్రం స్పష్టం చేసేశారు. అదేవిధంగా బోండా ఉమామహేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు చూసుకున్నట్లయితే ఆయనకి దాదాపు టికెట్ ఖరారు అయిపోయింది కాబట్టి ప్రచారం కూడా మొదలుపెట్టేసిన అంశాన్ని అయితే కార్యకర్తల ముందు, నాయకుల ముందు, ప్రజల ముందు ఉంచేశారు. అదేవిధంగా డైరెక్ట్గా ప్రచార రథంలో మన జనసేన పార్టీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావుని గెలిపించాలంటూ ప్రచారం చేయడం కూడా ఇప్పుడు దుమారమే రేపుతుంది. మొత్తంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి చాలా మంది ఆశావాహులు ఉన్నారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసేందుకు. కానీ బోండా ఉమామహేశ్వరరావు చాలా కాలంగా ఇదే ప్రాంతంలో పనిచేసుకుంటూ సెంట్రల్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లని ఒకే తాటి మీద తీసుకొచ్చి వారందరితో ఎప్పటికప్పుడు సమావేశమై ప్రజా సమస్యల మీద పోరాటాలతో పాటు ఎప్పటికప్పుడు డివిజన్ సమస్యల పరిష్కారంలో కూడా ముందు దూసుకుపోయేవారు. అది ఈ నేపథ్యంలో గత 5 సంవత్సరాలుగా ఓడిపోయిన తర్వాత కూడా అత్యల్ప మెజార్టీతో ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఒక ఎమ్మెల్యేలాగే అన్ని ప్రాంతాలని సందర్శించి ఆయా ప్రాంతాల్లో ఉన్న సమస్యలను ప్రభుత్వం ముందుంచారు. అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్న విమర్శలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టడంలో ముందుంటున్నారు. ఈ విషయంలో మరి బోండా ఉమామహేశ్వరరావు తమకే టికెట్ వస్తుందని, తమనే అభ్యర్థిగా ప్రకటిస్తారని పూర్తి స్థాయి నమ్మకంతో ప్రచారం కూడా చేపట్టేశారు. ఇదిలా ఉండగా కొద్ది రోజులుగా మరో ప్రచారం జోరుగా సాగుతుంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కాకుండా జనసేన పార్టీ అభ్యర్థిగానైనా వంగవీటి రాధ ఈ ప్రాంతం నుంచి పోటీ చేస్తారనే ఒక ప్రచారం అయితే మాత్రం జోరుగా సాగుతుంది. దానికి బలం చేకూర్చాలంటే ముఖ్యంగా ఇక్కడ వంగవీటి రాధ మీద కొన్ని సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలు నేపథ్యంలో ఆయన ఆశిస్తున్నారన్న విషయాన్ని అయితే మాత్రం స్పష్టం చేస్తూ ముఖ్యంగా కొన్ని పోస్టులు కూడా కొంతమంది వ్యక్తులు వ్యక్తిగతంగా పెట్టడం జరిగింది. దీంతో ఒక్కసారిగా మరి వంగవీటి రాధ కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో మరి వంగవీటి రాధాకు సంబంధించిన సమీప బంధువులు కావచ్చు, సమీప వ్యక్తులు కావచ్చు, ఆయన సన్నిహితులు కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు, ఆయన ఈసారి మాత్రం బరిలో ఉంటారనే అంశాన్ని కూడా స్పష్టం చేసినట్టుగా తెలుస్తోంది. అయితే బరిలో ఎక్కడి నుంచి నిలబడతారు, విజయవాడ తూర్పు నుంచా లేకపోతే విజయవాడ సెంట్రల్ నుంచా అనే అంశం ప్రస్తుతం మీడియాలో కూడా పుకార్లు షికారులు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో విజయవాడ సెంట్రల్కే ఎక్కువ ఓటు వేసే పరిస్థితి ఉందని, విజయవాడ సెంట్రల్ నుంచి ఆయన బరిలో ఉంటారనే అంశాన్ని కూడా ఆయన దగ్గర ఉన్న సన్నిహితులు కొంతమంది బలంగా చెప్తున్నారు. ఇటువంటి తరుణంలో బోండా ఉమామహేశ్వరరావు మరింత వేగంగా ముందుకు వెళ్ళడం మీద ఇప్పుడు ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవాలి. మొత్తంగా ఈ విషయం మీద మరి తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవాడ టికెట్ల కేటాయింపు విషయంలో ఇప్పుడు గనక స్పందించకపోతే రానున్న కాలంలో ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మరి అభ్యర్థులు ఖరారు చేసుకుంటే వాళ్ళు పనులు చేసుకుంటారు, కానీ అభ్యర్థులు ఖరారు చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆశావహులకి ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్న వారందరికీ కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయం మీద తెలుగుదేశం పార్టీ అధిష్టానం ముందుగా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఇక్కడ ఉన్న ఇబ్బందులు, ఊహాగానాలు, పుకార్లు ఇవన్నిటిని కొట్టివేయాలంటే మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇక్కడున్న ఏ ప్రాంతంలో విజయవాడ ఈస్ట్ కావచ్చు, వెస్ట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, అదేవిధంగా పార్లమెంటు స్థానం కావచ్చు, వీటిని ఎప్పుడైతే ప్రకటించేస్తారో అప్పటి నుంచి ఇబ్బందులు లేకుండా చక్కగా ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకునే అవకాశాలు ఉంటాయి. మరి ఇక్కడ ఉన్న అసంతృప్తి వాదులను కూడా సంతృప్తిపరిచే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల మీద ఆ పార్టీ ముందుగా వీరందరితో కూడా ఒకసారి మాట్లాడి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మరి ఎన్నికలు ఎంతో కాలం లేవని వాళ్ళే చెప్తున్నారు. మరి ఎక్కడ చూసినా ఏ మీటింగ్లో చూసినా ఎవరికి వాళ్ళు తమ అభ్యర్థిత్వాన్ని ముందుగానే ప్రకటించేసుకుంటున్నారు, ప్రచారాల్లో దూసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి మరి అసంతృప్తి వాదులు కూడా ఉంటారు. కాబట్టి వీటన్నిటి విషయాల్లో మరి పార్టీయే చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ నేపథ్యంలో విజయవాడకు సంబంధించిన సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే ముసలం ఉందో అదంతా కూడా పరిష్కారం అయిపోయింది. ఆ పార్టీ అధిష్టానం కూడా ఇక్కడికి వచ్చి స్పష్టం చేసేసింది. కాబట్టి ఇంకా వెల్లంపల్లి శ్రీనివాస్ ఇంకా బరిలో ఉన్నట్టుగా ప్రతి ఒక్కరూ సిద్ధమైపోయారు.
అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి పదే పదే వెల్లంపల్లి శ్రీనివాస్ అసలు నీకు టికెట్ ఉందా లేదో తెలుసుకోమని బోండా ఉమామహేశ్వరరావు పదే పదే వ్యాఖ్యలు చేయడం కూడా కొన్ని అనుమానాలకు తావిస్తుంది. అంతేకాకుండా వంగవీటి రాధాని కూడా ఇక్కడ ప్రకటించే అవకాశం ఉందని ఆయన మాట అంటే ఆయన నోటంటే చెప్పడం కూడా ఇప్పుడు విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ రకంగా ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, ఏ పార్టీ అభ్యర్థి అయినా ముందుకు దూసుకెళ్ళాలి కాబట్టి ముందుగానే ప్రకటిస్తే మంచిదనే అంశాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉన్న సందిగ్ధం కూడా తొలగిపోయేలాగా అది పార్టీ అధిష్టానం స్పందించాలని కోరుకుంటున్న పరిస్థితి. మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.